యూదా, నీ అన్నదమ్ములు నిన్ను స్తుతిస్తారు. నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉంటుంది. నీ తండ్రి కొడుకులు నీ ఎదుట సాగిలపడతారు. యూదా సింహం పిల్లలాంటివాడు. నీవు చీల్చిన దాని దగ్గర నుండి వచ్చావు. సింహంలాగా ఆడసింహంలాగా పొంచి ఉంటాడు. పడుకొని తల ఎత్తుతాడు. అతన్ని రేపడానికి తెగించేవాడెవడు? షిలోహు వచ్చే వరకు యూదా దగ్గర నుండి రాజదండం పోదు. ఆయన పాదాల మధ్య నుండి అధికార దండం పోదు. ఆయనకు ప్రజలు విధేయులవుతారు. ద్రాక్ష చెట్టుకు తన గాడిదను కడతాడు. మేలి రకమైన ద్రాక్ష చెట్టుకు తన గాడిద పిల్లను కడతాడు. ద్రాక్షారసములో తన బట్టలను, ద్రాక్షల రసంతో తన దుస్తులను ఉతుకుతాడు. ద్రాక్షారసం కంటే అతని కళ్ళు గాఢమైన రంగు గలవి. పాల కంటే అతని పళ్ళు తెల్లనివి. జెబులూను సముద్ర తీరం వైపు కాపురముంటాడు. అతని ప్రాంతం ఓడలకు రేవుగా ఉంటుంది. అతని సరిహద్దు సీదోను వైపుకు ఉంటుంది. ఇశ్శాఖారు రెండు పశువుల దొడ్ల మధ్య పడుకొని ఉండే బలమైన గార్ధబం వంటివాడు. విశ్రాంతి స్థలం మంచిదని, తన ప్రదేశం రమ్యమైనదని అతనికి తోస్తుంది గనుక అతడు బరువులు మోయడానికి తన భుజం వంచుతాడు. చాకిరి చేసే దాసుడవుతాడు. దాను ఇజ్రాయేలు గోత్రాలు ఒక గోత్రంగా ఉండి తన ప్రజలకు తీర్పు చెప్తాడు. తాను గోత్ర త్రోవలో పాములాగా దారిలో గుర్రం గుదికాలును కరచి రౌతు పడేలా చేసి కట్ల పాములాగా ఉంటాడు. యెహోవా, నీవు ప్రసాదించే రక్షణ కోసం ఎదురుచూస్తున్నాను. గాదు విషయం ఏంటంటే దోపిడీగాళ్ళు అతని పైబడతారు. అతడు వెనక నుంచి వాళ్ళపై పడతాడు. ఆషేరు సంగతి అంటారా? అతడి భోజన పదార్థాలు శ్రేష్టమైనవి. రాజులకు తగ్గ భక్ష్యాలు అతని దగ్గర దొరుకుతాయి. నఫ్తాలి విడుదల పొందిన లేడిలాగా ఉన్నాడు. మధురవాక్కులు పలుకుతాడు.